మాతో ఉంటే లేదా మేము చెప్పిన మాట వింటే నువ్వేం చేసినా అద్భుతం, లేదు అంటే పరువులు తీస్తాం, పతనం చేస్తాం. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ధోరణి. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం తాజాగా జరిగినటువంటి పరిణామం. జగన్ సోదరి రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఏదైతే తన మీద ప్రభాస్తో సంబంధాలు అంటగడుతూ చేస్తున్నటువంటి ప్రచారం, దాని వెనకాల ఉన్నటువంటి మూలం తెలుగుదేశం పార్టీ అని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చింది. పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో పాటుగా తను వచ్చి ప్రెస్తో మాట్లాడుతూ చాలా క్లియర్గా చెప్పింది, ఇందులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొంతమంది కావాలని చెప్పి సృష్టించారు, అప్పట్లో కూడా నేను పోలీసులకు ఫిర్యాదు చేశాను, తర్వాత కొద్ది రోజులు ఆగి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఆమె స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి IT విభాగం దీని మీద చర్య తీసుకోవాలి, వీటిని పరిశీలించాలన్నటువంటి కంప్లైంట్ ఇష్యూలో మెన్షన్ చేసింది. అయితే ఇది కాస్త ట్విస్ట్. ఎట్లాంటి ట్విస్ట్ అంటే, ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో Pawan Kalyan ఫ్యాన్స్ అందరూ కావాలని చెప్పి నన్ను ట్రోల్ చేస్తున్నారు, Pawan Kalyan ఫ్యాన్స్దే ఇదంతా కారణం కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకోమని అడిగారు అన్నటువంటిది లేఖలో పేర్కొన్నటువంటి, అదే వాళ్ళ బ్రేకింగ్లో కానీ ప్రస్తావించినటువంటి అంశం. ఇక్కడ ఈ మధ్య కాలంలో జగన్ Pawan Kalyan గురించి వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి సందర్భంలో కొంతమంది ఫ్యాన్స్ దాన్ని పాత అంశాన్ని తీసి ట్రోల్ చేసినటువంటిది అయితే ఉంది. కానీ పార్టీ పరమైనటువంటిదో లేదంటే జనసేన సృష్టించినటువంటి స్ప్రెడ్ చేసినటువంటి వదంతి అయితే కాదు. కొంతమంది బాధ్యతారహితంగా చేసింది, అందులో తప్పే, అది ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే ఒక మహిళ గురించి అట్లాంటి కామెంట్ చేయడం, ఎవరో ఏదో అనుకున్నారు కాబట్టి దాన్ని చేయడం ఎవరైనా సరే తప్పే. బట్ అది చేసింది, స్టార్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ అయితే కొంతమంది అత్యుత్సాహంగా చేస్తుంటే దాన్ని బేస్ చేసుకుని టోటల్గా దీన్ని శాంతం ట్విస్ట్ చేయడం. షర్మిల స్వయంగా చెప్పింది, ఆమె పోలీసులకి ఫిర్యాదు చేస్తే ఆమె బయటకు వచ్చి చెప్తే అది కాస్త జనసేనకి Pawan Kalyan చేయించారన్నటువంటి ధోరణిలో వార్తలు ప్రొజెక్ట్ చేయడం అన్నటువంటిది ఇక్కడ విచిత్రమైనటువంటి పరిణామం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాన్ని సంకర రాజకీయాలు అనాలా, లేకపోతే ఏ తరహా రాజకీయం అనాలో, ఏ తరహా వార్తా వ్యవస్థ అనాలో ఎవరిష్టం వాళ్ళది.